Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube channel వీక్షకులందరికీ నమస్కారం. మనిషికి సుఖశాంతులు ఎందుకు దూరమవుతాయో విదురుడు ధృతరాష్ట్రునికి చెప్పిన మాటల్ని మనం గుర్తు చేసుకుందాం. విదురుడు ధృతరాష్ట్రునికి చెప్పిన నీతి వచనాల సమాహారమే విదురు నీతిగా ప్రసిద్ధిగాంచింది. శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధించింది భగవద్గీత. శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకి బోధించింది భాగవతం. విదురుడు ధృతరాష్ట్రునికి బోధించింది విదురనీతి. అయితే శ్రీకృష్ణుని బోధనలు గ్రహించిన అర్జునుడు విషాదం నుండి బయటపడి తన కార్యాన్ని విజయవంతంగా పూర్తి చేశాడు. శుకమహర్షి బోధించిన భాగవతాన్ని విన్న పరీక్షిత్ మహారాజు మృత్యు భయాన్ని వీడి పరమాత్మని చింతనలో గడిపి పరమపదాన్ని చేరుకున్నాడు. అర్జునుడు, పరీక్షిత్ మహారాజు వారిరువురు తాము విన్న బోధనల్ని అర్థం చేసుకొని ఆచరించారు. కానీ ధృతరాష్ట్రుడు విదురుడి నుండి ఎన్నో నీతి బోధనలు విన్నాడు, కానీ ఆచరించలేదు. మనం కూడా ఎన్నో గ్రంథాలు చదువుతాం, ఎన్నెన్నో బోధనలు వింటాం. వాటిని మన జీవితంలో ఆచరించలేకపోతే మనం కూడా ఆ ధృతరాష్ట్రునిలాగే జీవితాంతం అశాంతితో ఉండాల్సి వస్తుంది. సకల రాజభోగాలున్నా ధృతరాష్ట్రునికి కంటి మీద కునుకుండేది కాదు. నేటి సమాజంలో కూడా అనేక మంది ఐశ్వర్యవంతులు నిద్ర పట్టక బాధపడుతున్నారు. ఎంత సంపద ఉన్నా నిద్రను కొనలేమని ధృతరాష్ట్రుడు మనకి గుర్తు చేస్తున్నాడు. ఒకసారి ధృతరాష్ట్రుడు విదురుణ్ణి పిలిపించి, విదురా, నాకు సరిగా నిద్ర పట్టడం లేదు, అందుకు కారణం ఏమిటి చెప్పు అని అడుగుతాడు. అందుకు విదురుడు కారణం చెబుతూ, నీ పుత్రుల పట్ల నీకున్న మమకారం, పాండుపుత్రుల పట్ల నీకున్న మాత్సర్యమే కారణమని చెబుతాడు. నా వాళ్ళు బాగుండాలని అనుకుంటాం, వారు బాగోలేకపోతే దుఃఖిస్తాం. ఎదుటివారు బాగుపడకూడదు అనుకుంటాం, వారు బాగుపడితే దుఃఖిస్తాం. ఒకటి మమకారం వల్ల కలిగే దుఃఖం, రెండవది మాత్సర్యం వల్ల కలిగే దుఃఖం. ఈ రెండింటి వల్ల కలిగేది దుఃఖం, అశాంతే. కాబట్టి మనలో ఈ మమకారం, మాత్సర్యం ఎంత తగ్గితే అంత సుఖశాంతులతో జీవించగలుగుతాం. ధృతరాష్ట్రుడు, దుర్యోధనుడు మొదలైన కౌరవులందరూ రాజభవనంలో ఉన్నప్పటికీ ఎప్పుడూ శాంతిగా సంతోషంగా లేరు. పాండవులు అరణ్యంలో ఉన్నప్పటికీ వారంతా శాంతిగా జీవించారు. కౌరవులు పాండవులంటే ఎప్పుడూ పగ, ప్రతీకారం, ద్వేషాలతో రగిలిపోతూ ఉండేవారు. అందుకే వారికి ఎప్పుడూ శాంతి లేదు. పాండవులకి అలాంటి అసూయ, ద్వేషాలు లేవు. అందుకే వారు ఎప్పుడూ శాంతిగా జీవించారు.
మన ముఖం మీద మచ్చ ఉంచుకొని అద్దాన్ని తుడిస్తే ఏం ప్రయోజనం చెప్పండి? ముందు మన ముఖం మీద మచ్చను తుడుచుకోవాలి. ధృతరాష్ట్రుడు, దుర్యోధనుడు మొదలైన వారంతా తమ ముఖం మీద ఉన్న మచ్చను, అంటే మనసులోని మాలిన్యాన్ని తొలగించుకోవడానికి ఎప్పుడూ ప్రయత్నించలేదు. అందుకే వారంతా జీవితాంతం అశాంతిగానే జీవించారు. ధృతరాష్ట్రుడు ఎన్నో నీతివాక్యాల్ని విదురు నుండి వినేవాడు. కానీ వాటిని విన్న తర్వాత కూడా తన బుద్ధిని మార్చుకోలేకపోతున్నానని విదురునితో అంటూ, విదురా, నీవు చెప్పిన నీతి బోధలు వింటున్నప్పుడు పాండవుల పట్ల నాకు సద్బుద్ధి కలుగుతుంది, కానీ దుర్యోధనుని చూడగానే నా బుద్ధి మారిపోతుంది అని విచారిస్తాడు. మన పరిస్థితి కూడా ధృతరాష్ట్రం లాంటిదే. గుడిలో పూజలు చూస్తాం, భజనలు చేస్తాం, బోధనలు వింటాం. గుడిలో ఉన్నప్పుడు అందరం విదురునిలా ఉంటాం. కానీ గుడి నుండి గూటికి చేరి మన వారిని చూసేసరికి ధృతరాష్ట్రంలా మన బుద్ధులు మారిపోతాయి. అలా మన బుద్ధులు మారకుండా ఉండాలంటే ఏం చేయాలి? అందుకు భగవాన్ శ్రీరామకృష్ణులు ఇలా చెప్తారు. నీలో కోరిక కలిగితే భగవంతుని పొందాలనే కోరికగా మలచుకో. నీలో క్రోధం రగిలితే భగవంతుని పొందలేకపోతున్నానే అని క్రోధాన్ని చూపించు. నీలో మోహం పెరిగితే భగవంతుడు లేకపోతే నేను జీవించలేనంతగా మోహాన్ని కలిగి ఉండు. ఇలా భగవంతునితో మన బంధాన్ని పెంచుకుంటే ఈ ప్రాపంచిక బంధాలు ఉన్నప్పటికీ అవి మనల్ని బంధించవు, బాధించవు. కాబట్టి ఎప్పుడైతే మన మనస్సు భగవంతునితో అనుసంధానమవుతుందో, మమకారం భగవంతునిపైకి మల్లుతుందో, అప్పుడు అందరూ ఆ భగవంతుని సంతానమే, అందరూ ఆ భగవంతుని అంశలే అనే భావం మనలో కలుగుతుంది. అందరూ భగవంతునికి చెందినవారే అనుకున్నప్పుడు ఇక పరాయి వారంటూ ఎవరూ ఉండరు. ఎవరూ పరాయివారు కానప్పుడు ఎవరిని చూసినా అసూయ జనించదు, ఎవరి పట్ల ద్వేషం కలుగదు. విదురుడు చెప్పినట్లు ఈ మమకారం, మాత్సర్యాలు నశిస్తే సుఖశాంతులు లభిస్తాయి. కాబట్టి భగవంతుని పట్ల మనల్ని బంధించని బంధాన్ని పెంచుకొని సుఖశాంతులతో జీవించడానికి ప్రయత్నిద్దాం. అందరికీ నమస్కారం. సెలవు.